N S seven news channel కి స్వాగతం. ఇప్పుడు మనం తాజా వార్తల్లోకి వెళ్ళిపోదాం. మార్వాడి దుకాణం దారుడిపై ఓ వర్గం వినియోగదారుడు దాడి. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మార్వాడి దుకాణందారుడిపై పదునైన వస్తువుతో దాడి చేసిన వ్యక్తి. దాడిలో గాయపడిన వ్యక్తిని దమ్మాయిగూడ ఆదిత్య ఆసుపత్రికి తరలించిన కుటుంబీకులు. కిరాణా సామాగ్రి బకాయి విషయంలో గొడవ కారణంగా దుకాణం నిర్వాహకుడిపై పదునైన వస్తువుతో దాడి చేసిన ఓ వర్గానికి చెందిన వ్యక్తి. సమాచారం అందుకున్న స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులు దమ్మాయిగూడ ఆదిత్య ఆసుపత్రి ముందు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. దుకాణందారుడు హిందూ కాబట్టే దాడి చేసి చంపేందుకు యత్నించారని ఆందోళన చేస్తున్న భారతీయ జనతా పార్టీ నాయకులు. నిందితుడు మిర్జామిల్ అహ్మద్ను అదుపులోకి తీసుకున్న జవహర్ నగర్ పోలీసులు. గొంతుపై గాయాలైన వ్యక్తి రామ్లాల్కు దమ్మాయిగూడలోని ఆదిత్య ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు.
కదిలిందిర కాషాయం, కదిలిందిర కాషాయం. శివాజీ చేతుల కత్తులు చూడు, శివాజీ చేతుల కత్తులు చూడు. జై బోలో భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై బోలో భారత్ మాతా కీ.
సాయినగర్ కాలనీలో దమ్మాయిగూడ మున్సిపాలిటీ పక్కనే ఉన్నటువంటి సాయినగర్ కాలనీలో ఒక మార్వాడి అనే వ్యక్తి వారు దాదాపు ఒక పది ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే వారు ఒక చిన్న కిరాణా కొట్టు పెట్టుకొని ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. అటువంటి విషయంలో ఈ సాయినగర్ సంబంధించిన ఏరియాలో మొత్తం ఒక ముస్లిం ఏరియా ఉంటుంది. అక్కడ అక్కడ వాళ్ళు ఆ ముస్లిం మైనార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ దుకాణంలో చిన్న సామాన్లు ఏదైతే ఇంటికి సంబంధించిన వస్తువులు ఏవైతే ఉంటాయో అవి తీసుకెళ్ళడానికి దాదాపుగా వాళ్ళు ఒక ఐదారు రోజుల నుంచి అవి సామాన్లు తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఈరోజు అసలు విషయం ఏమైందంటే ఆ ఇంటికి సంబంధించినటువంటి ఆ డబ్బుల విషయంలో ఇతను వాళ్ళ అమ్మగారిని అడిగిండు, అమ్మ మరి ఏమైంది డబ్బులు ఇస్తలేరు అని చెప్పేసి మార్వాడి అనే వ్యక్తి దుకాణం ఉంటాయంత అడిగితే ఆమె ఏం చేసింది, వాళ్ళు ఈ రోజు ఇల్లు కాల్ చేస్తున్నారంట. ఈ ముస్లిం అనే వాళ్ళు ఇల్లు కాల్ చేస్తున్నారు. ఆ కాల్ చేసుకుంటే ఏం చేయాలంటే సరే ఫోన్ చేసి ఆమె వాళ్ళ అమ్మ ఫోన్ చేసి మీరు మా ఇంటికి రండి డబ్బులు ఇస్తా అని చెప్పేసి అని వాళ్ళ అమ్మ పిలిచింది. పిలిస్తే అప్పుడు ఇతను వెళ్ళాడు. సరే డబ్బులు ఇస్తున్నారు కదా అని వెళ్ళి అమ్మ మీరు డబ్బులు ఇస్తారా అని చెప్పేసి అని పోయి అడిగినందుకు వాళ్ళ కొడుకు మరి ఇంట్లోకి వెళ్ళి మరి దురుసుగా ఉరికొచ్చేసి కత్తి తీసుకొని ఏ మాట మాట్లాడకుండా ఇక్కడ గొంతు మీద కోసిండు, ఛాతీ మీద రెండు పోటు కోసిండు, చెట్టు మొత్తం మొత్తం రక్తంతో నిండిపోయింది. అక్కడ ప్రజలు అక్కడ చాలా మంది అక్కడ చూస్తూనే ఉన్నారు. అసలు అది విచిత్రంగా షాక్, ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. అప్పటి
రేవంత్ రెడ్డి గారు అయిపోయిన తర్వాత హిందువుల మీద దాడి ఏ విధంగా జరుగుతుందో రోజు చూస్తూ ఉన్నాం. గత మూడు రోజుల క్రితం జరిగిన మా మేడ్చల్ నియోజకవర్గంలోని చిన్న చిన్న సంఘటన ఒకటైతే, మళ్ళా ఇప్పుడు ఇప్పుడు దమ్మాయిగూడ మున్సిపల్లో ఇప్పుడు ఒక రామ్లాల్ అనే వ్యక్తి అతను షాప్ జనరల్ స్టోర్ నడుపుకుంటాడు. ఆ వ్యక్తిపై ఒక ముస్లిం సంబంధించిన వ్యక్తి వచ్చి చాకుతో పొడవడం అనేది గొంతు కోసిండు, ఇక్కడ కడుపులో కూడా చాకు దిగేయడం జరిగింది. అంటే ఇక్కడ హిందువుల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయంటే ఈ విషయం అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజంగా హిందువులకు రక్షణ లేదని నిదర్శనం ఈ రెండు సంఘటనలు మా మేడ్చల్ నియోజకవర్గంలోనే. ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగినా కూడా పోలీసు వారు కూడా వాళ్ళని వాళ్ళని అంటే ఇప్పుడు చిన్న చిన్న సంఘటనలేమో బాధితులను కూడా three not seven attempt murder కింద బుక్ చేసిండ్రు. ఇప్పుడు కూడా ఇక్కడ ఏమంటారు అంటే అతని మీద అటెంప్ట్ మర్డర్ బుక్ చేసినాం, అరెస్ట్ చేసినాం అంటారు. కానీ ఎక్కడ కూడా దాడులు ఆగుతలేవు. మా బాధలు ఏంటంటే హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. దీన్ని అరికట్టాల్సిన ప్రభుత్వం కానీ లేకపోతే పోలీసు వ్యవస్థలో పోలీసు వ్యవస్థ ఈరోజు అయిన తర్వాత ఏంది కేసులు కట్టడం కాదు, అసలు కాకుండా చూడమని మేము మేము ప్రాధేయపడుతున్నాం. bjp తరఫున లేకపోతే మా విశ్వ హిందూ పరిషత్తు, ఏబీవీపీ అందరు నాయకులు అందరూ కూడా ఇక్కడ ఈ ఈ సంఘటన దగ్గరకు వచ్చి మద్దతు తెలుపుతున్నారు. వారి పక్షాన పోరాడుతున్నాం. ఏదేమైనా కూడా ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రం హిందువులకు రక్షణ లేకుండా పోయింది. దయచేసి దీనిపై మీడియా ద్వారా కూడా చెప్తున్నాం, మీడియా సోదరులు జరిగే సంఘటనలు ఏమన్నా అవి ప్రజలకు తెలిసే విధంగా చేయండి. అంటే వాళ్ళని జాగ్రత్తగా ఉంటారు, ఎవరు ఏం చేయలేని పరిస్థితి, నడి రోడ్ల మీద చాకులతో పొడుచుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ సంఘటనలన్నీ ప్రజలకు తెలిసి కనీసం జాగ్రత్తగా ఉంటారని తెలియజేస్తూ ఈరోజు ఈ ఈ సంఘటన ఏదైతుందో ఇప్పుడు రామ్లాల్ అనే వ్యక్తి అతను ఇద్దరు నార్త్ ఇండియా నుంచి ఇక్కడ బతకనికి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చిండ్రు. అతను షాప్ నడుపుకుంటున్న వ్యక్తిని ఒక పైసలు అడిగినందుకు, అతను పైసలు ఇచ్చేది ఉండే పైసలు అడిగినందుకు అతను చాక్ తీసుకొని వచ్చి పొడవడం చూసినాం. కాబట్టి ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి దీనిపై దీనికి తగిన అంటే అతన్ని అరెస్ట్ చేయడమే కాకుండా ఇక ముందు జరగకుండా చర్యలు తీసుకునే విధంగా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈయన పూర్తి పూర్తి మద్దతుగా బాధితుల పక్షాన పూర్తి మద్దతుగా పోరాడే బాధ్యత మా అందరి మీద ఉంది. మేమందరం ఈ దీనిపై ఇంకా కూడా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెచ్చే విధంగా మేము పోరాడతామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సాయిరామ్ నగర్లో ఆ, చిరు వ్యాపారం చేసుకుంటున్న రామ్లాల్ అనే వ్యక్తి, అతని అబ్బాయికి కిరాణం కొట్టు ఉంది. కిరాణం కొట్టుకు సంబంధించిన డబ్బుల విషయము ఆ, ముజమ్మిల్ అహ్మద్ అనే అతను డబ్బులు ఇచ్చేది ఉన్న విషయంలో ఈ రామ్లాల్ డబ్బులు అడిగిన సందర్భంలో అతను కత్తితోని ఇతని మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడికి సంబంధించి ఆ, ఒక దరఖాస్తు వస్తే మేము ఆ, attempt murder three nought seven I P C కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అతనిది సాక్ష్యాధారాలు నమోదు చేసి మేము అతన్ని వెంటనే రిమాండ్ చేస్తాము. ఇరవై నాలుగు గంటలలో అతన్ని రిమాండ్కు తరలిస్తాము. దీనికి సంబంధించిన ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలాలు కూడా మేము నమోదు చేసుకునేది ఉంది. అవి చేసుకొని పంపించడం జరుగుతుంది. అలాగే ఈ రామ్లాల్ మన Aditya hospital లో ట్రీట్మెంట్లో ఉన్నాడు. ఆ, ట్రీట్మెంట్ అయిపోయిన అనంతరం మా- మాకు ఎంసీ తీసుకున్న తర్వాత మేము ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంది. ఇతని మీద కఠినంగా చర్య తీ- తీసుకోవడం జరుగుతుంది. అతనికి లైఫ్ కన్విక్షన్ వచ్చే విధంగా మేము కేసు బిల్డప్ చేస్తాము. ఆ, మీరందరూ ఈ సంఘటనకు సహకరించిన అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు. ఆ, అలాగే ఈ పోలీసు విట్నెసెస్ని కూడా మాకు ఆ, ఆ, సాక్ష్యం చెప్పే విధంగా మీరు ఆ, వాళ్ళను ప్రో వాళ్ళను ఎంకరేజ్ చేయాలి మీరు. దానికి కేసు మాత్రం కఠినంగా పెట్టడం జరుగుతుంది. కఠినమైన చర్యలు ఉంటాయి.